ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ ఏమో మనీష్ ఎలిమినేట్ అయిపోయాడు, అవునా? ఈ వీక్ ఏమో ప్రియా ఎలిమినేట్ అయిపోయింది. అంటే second week Manish, third week Priya eliminate అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ అండ్ ఫిఫ్త్ వీక్స్కి రెడీగా ఎవరైనా ఉన్నారంటే ఒకటి శ్రీజ, మరొకటి కళ్యాణ్. సెలబ్రిటీస్లో ఎవరు అంటే రామ్. వీళ్ళ ముగ్గురే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే చాలా ల్యాగ్లో ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఎలిమినేషన్కి దగ్గరగా ఉన్నారు. డేంజర్ జోన్ అనుకోవచ్చు. వీళ్ళు నామినేషన్స్లో లేకపోయినప్పటికీ వీళ్ళు డేంజర్ జోన్లో ఉన్నట్టు. ఎందుకనంటే ఇక్కడ మీరు గమనించండి, చాలామంది ప్రియా నామినేషన్స్లోకి వచ్చింది, శ్రీజ నామినేషన్స్లోకి వస్తే ఇమ్మీడియట్గా ఎలిమినేట్ అయిపోతుంది అని అన్నవారు. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఈరోజు ప్రియాతో పాటు లీస్ట్ ఓటింగ్తో డేంజర్ జోన్లో నుంచుంది ఎవరో కాదండి, కళ్యాణ్. నిజానికి ఈ వారం స్టార్టింగ్లో రితు ఎలిమినేట్ అయిపోతుంది అనుకున్నారు, కానీ రితు ఒక సెలబ్రిటీ, తను మంచిగా వెనకాల పిఆర్ అలా పెట్టుకుని వస్తుంది. అయితే కామనర్స్ విషయంలో కళ్యాణ్ బాగా ఆడకపోతే, ఇప్పుడు మాస్క్ మ్యాన్ ఉన్నారు హరిత హరీష్ గారు, ఆయన బాగానే ఆడుతున్నారు. ఆయన గేమ్ మీద ఫోకస్ చేయబట్టే ఆయన కామన్ పర్సన్ అయినా కూడా ఆయన పిఆర్ పెట్టుకున్న పెట్టుకోకపోయినా ఆయన చాలా జెన్యున్గా వస్తున్నారు. ఇక్కడ కళ్యాణ్ ఏంటంటే మంచిగా ఆడాలి, గేమ్ మీద ఫోకస్ పెట్టాలి. ఈరోజు లాస్ట్ డేంజర్ జోన్లో వీళ్ళిద్దరినే బిగ్ బాస్ నిలబెట్టాడు, నాగ్ సార్ నిలబెట్టి Priya you are eliminated, Kalyan you are not eliminated, go to the house అని చెప్పడం జరిగింది. అంటే యాక్చువల్లీ ఈ వారం కళ్యాణ్ కానీ శ్రీజ కానీ ప్రియా కానీ ఎలిమినేట్ అయ్యి ఉండేవాళ్ళు, కానీ శ్రీజ నామినేషన్స్లో లేదు. ఒకవేళ శ్రీజ ఉన్నా కూడా శ్రీజాని ప్రియాని పెట్టుండి ఉండొచ్చు. ఎందుకంటే నామినేషన్స్లోకి వచ్చిన తర్వాత ఆ వారం ఏది ఎటు మారుతుందో మనకు తెలియదు. నిజానికి శ్రీజ కనుక నామినేషన్స్లో ఉండుంటే బయట వచ్చిన అగ్ని పరీక్ష వాళ్ళు కానీ, నామినేషన్స్ తర్వాత వచ్చిన కొన్ని పాయింట్స్ కానీ శ్రీజకు ఫుల్ నెగిటివ్ వెళ్ళింది. సో తనే ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ప్రియా వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పింది తనుజ గురించి, రితు గురించి. తను ఏమందంటే, రే నీకు ఒక విషయం చెప్తాను విను, నువ్వు చాలా సందర్భాల్లో తనుజ మీద నీకు క్రష్ ఉందని చెప్పావు, అవునా? కానీ ఆ క్రష్, ఆ లవ్వు అలాంటివి ఏమి ఇప్పుడు నువ్వు పెట్టుకోవద్దు. నేను బయటకు వెళ్ళిపోతున్నానంటే రీజన్ నాలో ఏదో పొరపాటు జరిగిందనే, లేదా పొరపాటుగా నేను పోర్ట్రే అయినట్టే. సో ఇప్పుడు గనక కళ్యాణ్ గనక తనూజ విషయంలో ఇంకా నాకు క్రష్ ఉంది, నేను కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తాను, తనంటే నాకు ఇష్టం, తనంటే ఎక్కడో నాకు సాఫ్ట్ కార్నర్ ఉంది అని తన చుట్టూ తిరిగాడు అనుకోండి, తనగేం బాగానే ఉంటుంది. కళ్యాణ్ నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇదే విషయాన్ని తిను చెప్పడం జరిగింది. ఎవరు?
ప్రియా తనుజ విషయంలో కళ్యాణ్ని హెచ్చరించింది. కేవలం తనుజ విషయంలోనే కాదు, రితు అయినా తనుజ అయినా ఎవరైనా సరే నీ జాగ్రత్తలో నువ్వు ఉండు, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చెయ్యి. పవన్ డెమోన్ చూడు ఎంత నీట్గా ఆడుతున్నాడో, సో నువ్వు క్లారిటీగా ఉండాలి అంటూ ఇక కళ్యాణ్ విషయంలో తను సలహాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కళ్యాణ్ అంటే తనకు కొంచెం స్పెషల్గా బాండ్ ఉంది, అక్క తమ్ముడు అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. ఈవెన్ ప్రియా డ్రెస్సింగ్ సెన్స్లో కానీ లేకపోతే అబ్బాయిల్ని హ్యాండిల్ చేసే విషయంలో కానీ ఎక్కడ కూడా తన శృతి మించదు. కానీ తనుజ విషయంలో కళ్యాణ్ చూపిస్తున్న ఇంట్రెస్ట్ మాత్రం తగ్గించుకోమని చెప్తుంది. ఈవెన్ శ్రీజకు కూడా చెప్తుంది, ఇంకా నువ్వు నోరు అలాగే ఆర్గ్యుమెంట్స్ చేసే విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండు, అట్లీస్ట్ నువ్వైనా బిగ్ బాస్ హౌస్లో ఉండు కొన్ని వారాల పాటు, నువ్వు కొన్ని వారాల పాటు ఉంటే ఖచ్చితంగా జనాలు నిన్ను యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.